నమస్కారం. ఎట్టకేలకు భారత ప్రధాని మోడీ మణిపూర్ పర్యటన ఇవాళ వరుసగా నిన్నటి జరుగుతుంది, ఇవాళ జరిగింది కూడా. ఇప్పటిదాకా మణిపూర్ మంటలు మండుతుంటే ఎందుకు రాలేదు, ఎందుకు రావడం లేదు అని గత రెండేళ్లుగా విమర్శలు ఎదుర్కొంటున్న మోడీ ఇవాళ పూర్తి స్థాయిలో భద్రతతో వెళ్ళారు. అక్కడ ఇప్పటికే పరిస్థితులు కొంత సర్దుమణిగాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈశాన్య భారతం 7 సిస్టర్స్, సిక్కింతో కలుపుకుంటే 8 సిస్టర్స్, వీటన్నిటిని రైల్ రోడ్ కనెక్టివిటీ చేసే క్రమంలో గత 11 ఏళ్లుగా తాము చేస్తున్న కృషిని చురాచాంద్పూర్ చాందినీపూర్ సభలో డైరెక్ట్గా మోడీ గారు ప్రజల సమక్షంలో చెప్పారు. బాధితుల పిల్లలను, బాధితులను మంటలు మన మణిపూర్లో అల్లర్ల బాధితుల పిల్లలను కలిశారు, వాళ్ళకు భరోసా ఇచ్చారు. వరుసగా ఒక క్రమ పద్ధతిలో ఈ 7 రాష్ట్రాల ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. అట్లాగే సిక్కింకు రోడ్ కనెక్టివిటీ, మన రైలు కనెక్టివిటీ కోసం, అట్లానే అస్సాంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, మిజోరాము, మణిపూర్, ఇట్లా అన్ని రాష్ట్రాలకు ఏదో రకంగా రైల్వే ప్రాజెక్టులు కొన్ని మంజూరు చేశారు. కొంతనేమో వాళ్ళ కొన్ని రైల్వే ప్రాజెక్టులను ప్రారంభించారు కూడా. సుమారు 60-70 వేల కోట్ల రూపాయల రైల్వే ప్రాజెక్టులో ఇప్పుడు 8,000 కోట్ల రూపాయలతో కట్టిన ఒక ప్రాజెక్టును ప్రారంభించారు, నిర్మించారు. అది పూర్తిగా సొరంగ మార్గం ద్వారా తక్కువ కిలోమీటర్లే ఎక్కువ ఖర్చు. ఎందుకంటే మొత్తం కొండలు తొలవడం తప్ప ఇంకోటి తొలవడం, నదుల మీద బ్రిడ్జిలు కట్టడం, ముఖ్యంగా బ్రహ్మపుత్ర నది లాంటి నది మీద బ్రిడ్జి కట్టడం అంటే తక్కువది కాదు. కనుక ఇవన్నీ చూసుకుంటే ఇవాళ ఈశాన్య భారతదేశానికి మొట్టమొదటిగా లుక్ ఈస్ట్ అనే ఒక పద్ధతి, ఒక నినాదం పెట్టింది పివి నరసింహారావు గారు. అప్పటి 91 నుంచి 96 దాకా ఉన్న పివి నరసింహారావు గారు లుక్ ఈస్ట్ అని చెప్పి మయన్మార్, ఒకనాడు అఖండ భారతదేశాన్ని మయన్మార్ నుంచి మొదలు పెడితే ఆఫ్ఘనిస్తాన్ ద్వారా దాకా మనది అఖండ భారత్ ఉండేది. కనుక అవతలి ఈస్ట్ దేశాలకు, ముఖ్యంగా ఆస్ట్రేలియా దాకా ఆ ఈస్ట్ దేశాలన్నిటికీ కూడా కారిడార్గా, ఒక రకంగా చెప్పాలంటే ఈశాన్య భారతదేశ అభివృద్ధికి లుక్ ఈస్ట్ అని పేరు పెట్టారు. కానీ ఆ తర్వాత ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాత పివి నరసింహారావు గారి ఆలోచన లుక్ ఈస్ట్ అయితే మాది ఇవాళ యాక్ట్ ఈస్ట్, అంటే మేము దాని చర్యల ద్వారా నిరూపిస్తాం, అది చూడడమే కాదు చూసిన దాన్ని మేము చర్యల ద్వారా అభివృద్ధిని సాధిస్తామని చెప్పి గత 11 ఏళ్లుగా చేసిన అభివృద్ధిని అంతా కూడా ఇవాళ ఏకరువు పెడుతూ ఓటు చోరీకి సరి ఆ మాట అనకుండా ఓటు చోరీ ఉద్యమానికి సమాధానంగా వాళ్ళు చెప్తారు. ఇవాళ ఈశాన్య భారతదేశం ప్రజల ఓట్ల కోసం, ఓటు చోరీ కోసం, ఓట్ల కోసమే ఈ అభివృద్ధి పథకాలను ఇంతవరదాకా కాంగ్రెస్ పార్టీ 60 ఏళ్ళు పరిపాలించి అందించలేకపోయింది. మేము అందిస్తాం ఇప్పటి నుంచి. కేవలం కొన్ని పార్టీలు ఓట్లు సీట్లు పెంచుకోవడం కోసమే ప్రయత్నం చేస్తున్నది. మేము మాత్రం ఆ పని చేయం. ఓట్లు సీట్ల తర్వాత ఇవాళ మేము మీకు పని చేసి అప్పుడు ఓట్లు అడుగుతాం అనే మాట మా నరేంద్ర మోడీ చెప్పారు. దానిలో భాగంగానే వరుసగా 7 రైల్వే ప్రాజెక్టులలో ఒకటేమో ప్రారంభించారు, మిగతా 5, 6 వాటిని శంకుస్థాపన చేశారు. చాలా హైట్స్ మీద చాలా పెద్ద ఎత్తున కొండలను దలిచి పెద్ద ఎత్తున జరిగిన అభివృద్ధిని చూపిస్తూ ఈశాన్య రాష్ట్రాల్లో మౌలిక వసతుల కల్పనకు మేము పెద్దపీట వేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా సరిహద్దు జిల్లాల్లో అలజడి లేకుండా వీటన్నిటి కూడా సరైన చర్య తీసుకుంటామని చెప్పారు. మా ఈశాన్య రాష్ట్రాలు అభివృద్ధి చెందితే మన భారతదేశంలో భాగంగా ఉంటుందన్నారు. అంతే కోడిపుంజు ఆకారంలో మనం చూస్తున్న చికెన్ నెక్ అంటాం. మనకు కేవలం 20-22 కిలోమీటర్ల వెడల్పుతోని 60 కిలోమీటర్ల పొడవునా ఉన్న భారతదేశానికి, అట్లాగే మన మెయిన్ భారతదేశానికి, అట్లాగే ఈశాన్య భారతదేశానికి లింక్ ఉన్న దానిలో కూడా మరి అస్సాం దాకా ఇప్పుడు గౌహతి దాకా రైలు పోతున్నాయి. అది దాటి కూడా చేసే క్రమంలో డబ్లింగ్ చేయడము, వీటన్నిటిలా కలపడము, సిక్కిం కూడా పైకి మరి చైనా బార్డర్లో సిక్కిం కూడా రవాణా సౌకర్యాలు కలపడానికి అవసరమైన చేయడము, రోడ్ కనెక్టివిటీ పెంచడం, ముఖ్యంగా రైలు కనెక్టివిటీతోని రెండు లాభాలు. ఒకటి ప్రజలు ప్రయాణం చేసుడు ఒకటి, సరుకు రవాణా రెండోది, మూడోది సైన్యానికి కూడా చాలా వెసులుబాటు జరుగుతుంది. సైన్యం అక్కడికి పోవాలంటే ఇప్పటిదాకా నదులు చుట్టూ తిరిగి పోవాల్సి వస్తుండే, దగ్గర పార్క్ లేకుంటుండే ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం పోవాలంటే. ఇవాళ ఎక్కడైనా అల్లర్లు జరిగినాయంటే వైమానిక మార్గం ద్వారా మాత్రమే అవకాశం ఉండే. అట్లా కాకుండా ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ ఏదైతే ఈ రైల్వే ప్రాజెక్టులు వచ్చినాయో దాంతో అతి త్వరలో 7 రాష్ట్రాలను చక్కగా కలిపే రైలు మార్గాలు తయారవుతాయి. దాన్ని కొన్ని 26 డిసెంబర్కు ముద్దతు పెట్టుకుంటే కొన్ని 27, 29 దాకా కొన్ని ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు కుమ్మరించినా కూడా పని కావాలి కదా అక్కడ. అంటే నదుల మీద, ముఖ్యంగా అస్సాం దుఃఖదాయిని అనే పేరున్న బ్రహ్మపుత్ర నది మీద కూడా బ్రిడ్జ్లు కావాల్సి ఉన్నది ఇక్కడ నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడికి కూడా. కనుక కొన్ని డబ్లింగ్ పనులు కూడా మొదలవుతున్నాయి. ఇవన్నీ సాకారం అయితే 2029 ఎన్నికల్లోపే పూర్తి చేసి ఈశాన్య భారతదేశంలో ఓట్లాడడానికి తగిన రంగాన్ని సిద్ధం చేసుకుంటుంది బీజేపీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా. ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ ఈశాన్య భారతదేశంలో అంతా బీజేపీ కొలిషన్ గవర్నమెంట్స్ కొనసాగుతున్నాయి. అది దాన్ని కొనసాగించాలి. బీజేపీ సొంతంగా అధికారంలోకి రావాలంటే ప్రాంతీయ పార్టీల సహకారం లేకుండా రాదని వాళ్ళకి తెలుసు కనుక ప్రాంతీయ పార్టీలు అక్కడి ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీల సహకారంతోనే గెలుస్తామని నమ్మకంతో ఉన్నారు. వాళ్ళు వీళ్ళు కలిసి మొత్తం మీద ఎన్డీఏ గవర్నమెంట్స్ దేశంలో ఈ 7 రాష్ట్రాల్లో పూర్తిగా ఏర్పడడానికి కూడా ఇది సాకారమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మోడీ ఒక విజన్ పెట్టుకొని 2029 కల్లా, తర్వాత ఎవరో కానీ ఈ 2029 వరకల్లా ఈశాన్య భారతదేశాన్ని పూర్తిగా ప్రధాన భారతదేశ భూభాగంతో కలపడానికి అవసరమైన అన్ని చర్యలు, అంటే సాంస్కృతికంగా, సామాజికంగా, రవాణా పరంగా మౌలిక వసతులు కలిపే ప్రయత్నంలో ఇది ఒక పెద్ద మైలురాయి అని చెప్పొచ్చు. మణిపూర్ పోలేదు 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 అనే ప్రతిపక్షాల విమర్శలు తిప్పికొడుతూ ఇవాళ మణిపూర్లో సభ ద్వారా నేనున్నాను మీ ప్రధానిని అని చెప్పే క్రమం చేశారు. మరి 3 ఏళ్ల తర్వాత మరి వారి పర్యటన ఒక రకంగా చెప్పాలంటే మణిపూర్ మంటలను ఆర్పడానికే అంటున్నాను. మంటలు ఆరుతాయా లేవా అనే తర్వాత సంగతి. కానీ ఇప్పుడైతే మణిపూర్లో ప్రధాని పర్యటన వల్ల కొంతవరకు శాంతి భద్రతలు పెరిగే అవకాశం ఉంది. మంటలు మండుతున్నప్పుడు పోతే దానికోసమే టైం అంతా వెచ్చించాల్సి వస్తుంది, ఇది అధికార యంత్రాంగం కానీ సైన్యం కానీ. ఇప్పుడు ప్రశాంతమైన తర్వాత పోవడం వల్ల ఈ రెండు లాభాలు జరిగినాయని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే ఒక స్టెప్ బై స్టెప్, బీహార్ ఎన్నికల ముందు మేము మణిపూర్లో మంటలు ఆర్పాము, మణిపూర్లో మేము మన భారత ప్రభుత్వం చేసిన చర్యల వల్ల అక్కడ మారణహోమం ఆగింది అని చెప్పుకోవడానికి కూడా బీహార్ ఎన్నికల ప్రచారంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బీహార్ కూడా సరిహద్దులు అటు పక్కన పైన చైనా అట్లాగే నేపాల్ సరిహద్దులో ఉన్నది కనుక అటు చూసుకుంటే మనకు ఇవన్నీ పరిస్థితులు సమన్వయం చేసుకొని బీహార్ ఎన్నికల్లో ఈ మణిపూర్ పర్యటనను పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంలో వాడుకుంటుందని నేను అనుకుంటున్నా. అదే జరుగుతుంది ఖచ్చితంగా. పార్టీలు సన్యాసుల మఠాలు కావు కదా, అదే జరిగే ప్రయత్నం అయితే అవుతున్నది. మోడీ పర్యటన ఒక సకారాత్మకంగా దృక్పథం చూడాల్సిన అవసరం ఉన్నది.